హరి ఓం హరి ఓం. అందుకే భగవంతుడు సిద్ధంగా ఉన్నాడు. భగవంతుని పోర్షన్లో ఏమి ఆయన ఎక్కడ కానీ ఒక క్షణము కూడా వారు చెప్పిన మాటను నిలబెట్టుకునే దానిలో అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడూ వారు వెనుకలేరు. వారు పర్ఫెక్ట్గా ఉన్నారు. పర్ఫెక్ట్గా లేనిది ఎవరంటే మనమే. అందుకని చెప్తున్నాడు భగవంతుడు, నేను సముద్ధర్త, వాళ్ళను ఉద్ధరిస్తాను. అయితే ఎట్లా ఉద్ధరిస్తాను? వాడు ఏమి కోరుకుంటున్నాడో నేను దాన్ని ఇస్తాను. ఏ యథామాం ప్రపద్యంతే తాంస్తదైవ భజామి. అంతే, వాడు కోరుకున్నది నేను ఇస్తానే కానీ వాడు కోరుకోకుండా ఉండేది నేను ఇవ్వను. ఇక్కడ ఒక పాయింట్ మీకు చెప్పదలుచుకున్నా ఏంటంటే, నేను భగవంతుణ్ణి శరణుజొచ్చినాను, భగవంతుడు ఏమి చేస్తే అది చెయ్యని అని అంటారండి. ఇదొక సాంప్రదాయం, వాళ్ళు ఇలా ఉన్నారు. పైకి మాత్రం ఏమంటారంటే భగవంతునికి నేను శరణు చొచ్చినాను అని అంటారు. కానీ వీళ్ళు చేసేదంతా ఎలా ఉంటుందంటే ప్రాపంచిక ఆసక్తి, తర్వాత వీడి మనస్సులో ఇలా జరగాలి అనేటువంటి ఆ నిశ్చయం ఎంత దృఢముగా కనిపిస్తుందంటే అంత దృఢంగా అయిపోయింటుంది. అంటే ఇప్పుడు నువ్వు దృఢముగా పెట్టుకుని ఉన్నప్పుడు మరి భగవంతునికి నువ్వు ఎట్లా శరణు చెందినానంటావు? భగవంతుణ్ణి శరణు చొచ్చినానంటే అర్థం ఏమిటి? భగవంతుడు ఏది ఇస్తే దానిని నేను స్వీకరించేదానికి సిద్ధముగా ఉన్నాను, అది కదా శరణు అంటే. మరి అలా కదా ఉండాలా? నోటి మాట మాత్రము ఆ ఆడొచ్చేదిను మళ్ళా ఈ శరణాగతి గద్యములు పాడుతారు అని 2 నిమిషాల్లో చెప్తానండి. అబ్బా, ఆ స్టైలు వాళ్ళు చెప్పే మాటలు చెప్తే కంపరం ఎక్కుతుంది. విష్ణు సహస్రనామావళి 10 నిమిషాల్లో చెప్తామండి. ఆహా, నువ్వు 10 నిమిషాల్లో చెప్తే, మాకేంటి? ఒక్క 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 నామానికైనా అర్థము నీకు తెలుసా? ఒక నామాన్నైనా భావిస్తున్నావా? ఎత్తుకుంటానే విశ్వం అంటున్నాడు. విశ్వరూపంగా ఉన్నది భగవంతుడే కదా. విశ్వరూపంగా ఉన్నది భగవంతుడే కాబట్టి ఆ విశ్వరూపంగా ఉన్నటువంటి పరమేశ్వరుడు సర్వము ఆయనకు తెలుసు, సర్వము తెలుసు. సర్వము తెలిసినప్పుడు నేనేంటి? సర్వము తెలుసండి పరమాత్మకు. ఇప్పుడు నేను చేయాల్సిందేందో నేను చేస్తాను, రావాల్సిందేందో పరమేశ్వరుడు ఇస్తాడు అని నువ్వు. అందుకనే భోక్త నువ్వు పెట్టుకోవద్దు, భోక్త ఈశ్వరుని పైన వేసేయి. భోక్త ఈశ్వరుని పైన వేసేయి అంటే మీ ఫలము దాన్ని అనుభవించేదంతా ఈశ్వరుడు. నా పని ఏం తెలుసా? నాకు విద్యుక్త కర్తవ్యము చేయమని అప్పగించినారు అంతే, అది నేను చేస్తున్నా. భగవద్ రామానుజుల వారు చెప్పినటువంటిది ఇదేనండి. భగవద్ రామానుజుల వారు చెప్పినటువంటిది శరణాగతి అంటే ఇది ఈ స్థాయిలో చెప్పినారు. అంటే ఏంటి? నేను భగవంతుని చేతిలో పనిముట్టు అంటే ఏంటి? పెన్ తీసుకొని రాసామని అనుకోండి, రాసిన పెన్నుతో మనం రాసాము. పెన్తో రాసినప్పుడు ఆ రాసినటువంటి మ్యాటర్ ఏదుందో ఆ రాసిన మ్యాటర్ పెన్ రాసింది. అయ్యా పెన్ రాసిందా చేత్తో రాసినావా అంటే చెయ్యి రాసింది. అయ్యా చెయ్యి రాసిందా, చెయ్యి రాసేటట్లుగా ప్రేరణ చేసితే చెయ్యి రాసిందా, ప్రేరణ చేసిందా? ఎవరు ప్రేరణ చేసింది? మనస్. అంటే ఇప్పుడు దీన్ని ఆ పని చేయించింది ఎవరు? మనస్. అలాగే దో ఈ శరీరము, దో ఈ మనస్సు, ఇవి ఈశ్వరుని చేతిలో పనిముట్టు. ఈ శరీరము, ఈ మనస్సు కూడా ఈశ్వరుని చేతిలో పనిముట్టు. ఈశ్వరుడు ఏమి చేపిస్తే అది చేపించింది అంతే. అంటే నేను నాదంటూ ఏమీ లేదు. చూడండి ఎంత ఇది ఉందో ఈ స్థాయిలో చెప్పారన్నమాట భగవద్ రామానుజుల వారు. రామానుజాచార్య స్వాముల వారు ఇది చెప్పితే మనోళ్ళు ఏం చేశారంటే దాన్ని నోటితో పెదవుల మధ్యలో చెప్తున్నారు, శరణాగతి అని చెప్తున్నారు. నాకు శరణాగతి వాళ్ళ దగ్గర ఎక్కడ కనిపించలే నాకు. కనీసం ఏమండి, ధనుర్మాస వ్రతం వస్తుంది కదా, ధనుర్మాస ఏమంటే దేవునికి పూజ చేయాలంటే ఎప్పుడు చేయాలండి ధనుర్మాస వ్రతంలో? నాకు టైం దొరికినప్పుడు పూజ చేసేది దేవునికి.
చెప్పండి? నాకు టైం దొరికినప్పుడు చేయాలన్నా? అక్కడ భగవంతునికి సంబంధించి ఇలా చెప్పాడు కాబట్టి నువ్వు వ్రతం అని చేస్తున్నావు అంటే వ్రతం ప్రకారం కదా చేయాలా. వ్రతం సూర్యోదయం అవుతుందంటే సూర్యోదయానికి ముందు నువ్వు వ్రతాన్ని చేయాలా. ఆహా, 7:30కు వచ్చేది. అభిషేకం చేయాలని అనుకోండి, ఎప్పుడు చేయాలి అభిషేకం? నాకు టైం దొరికినప్పుడు నేను వచ్చి చేస్తామా? దీన్ని అందరూ అంగీకరిస్తే ఎలా అవుతుంది చెప్పండి. తర్వాత ఇప్పుడు దేవునికి నైవేద్యం. నైవేద్యం ఏంటి? వీడికి ఏది ఇష్టం వస్తే దాన్ని నైవేద్యం పెట్టేది. ఇవంతా శరణాగతి ఎట్లవుతుంది? నీకు ఏది ఆ సమయంలో ఉంటే దాన్ని పెట్టడం. అంటే ఆ సమయానికి నీకు ఏది అనిపిస్తుందో దాన్ని చేసి దాన్ని నువ్వు పెట్టడం, అట్లా పెట్టాలి. కానీ నీ మనస్సుకు నచ్చిన దాన్ని చేసి పెట్టడం అంటే అది కాదు. చూసుకోండి, అసలు నైవేద్యం పెట్టడం అనేటువంటిది ఎక్కడ భగవద్గీతలో ఎక్కడ నైవేద్యం అనే మాట లేదు. ప్రసాదం అని ఉంది. ప్రసాదం అంటే దానికి అర్థం వేరే ఉంది, వస్తుంది లేండి, మళ్ళీ చెప్తాం దాని గురించి. కాబట్టి సముద్ధర్త, భగవంతుని యందు ఎక్కడ కానీ ఏ లోపము లేదు భగవంతునిలో. లోపం ఎక్కడన్నా ఉందనంటే అది మనలోనే లోపం, భగవంతునిలో లోపం కాదు. ఎవడైతే మృత్యువు నుంచి నేను బయటపడాలని నన్ను ఆశ్రయించినాడో వాడిని నేను మృత్యువు నుంచి బయటపడేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది వాడిని మృత్యువు నుంచి నేను బయటపడేస్తాను. ఏదిది? సంసారం. సంసారం అనేటువంటిది సంసారమే, మృత్యువే సంసారం అండి. మృత్యువే సంసారం, ఇంక వేరే సంసారం అంటూ ఏమీ లేదు. మృత్యువు అంటే చావే, అంటే శరీరమే కదా చనిపోతూ ఉంటుంది. చనిపోతూ ఉండేది శరీరమే కానీ ఆత్మ కాదు. ఈ చనిపోతూ ఉండేది శరీరమే, కానీ వీడేమనుకుంటున్నాడు? నేనే చనిపోతున్నాను అనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు చనిపోవడం లేదయ్యా, చనిపోతూ ఉండేది శరీరము అనేటువంటి జ్ఞానమును నీకు తెలియజేసి ఆ దృఢత్వమును కలిగించుట ఒకటి. రెండవది ఏంటంటే, నువ్వు ఇప్పుడు కర్మ చేస్తున్నావుగా, కర్మ చేస్తున్నావు, అది ఇంక తర్వాత 8వ శ్లోకంలో వస్తుంది, అది మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఏం చెప్తున్నాడు మళ్ళీ? భవామి నచిరాత్ పార్థ. నచిరాత్ పార్థ, అచిరాత్, ఎప్పుడు పడేస్తావు, ఎప్పుడు పడేస్తావు అని మనం అడుగుతామనుకోండి. నన్ను ఉద్ధరించలేదే పరమాత్మ, నేను నిన్ను ప్రార్థిస్తున్నానే, ఎందుకు ఉద్ధరించలేదు నన్ను, నా మాటలు వినలేదా, నువ్వు వినిపించుకోలేదా, ఇవంతా వీళ్ళు అంటూ ఉంటారు.
భగవంతుడు ఏమంటున్నాడు? నచిరాత్. నచిరాత్ అంటే ఏం తెలుసా? నువ్విక్కడ అంటున్నావో లేదో వెంటనే అక్కడి నుంచి నా దగ్గర నుంచి అయితే గ్యాప్ లేదు. అందుకే చూడండి స్వామి కూడా ఏమంటారంటే విలంబము లేకుండా. విలంబము అంటే గ్యాప్, గ్యాప్ ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేదండి. సెకండ్ కంటే ఇంకా చిన్నది ఏంటంటే కళ, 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 కాష్ఠ, లవ, మాత్ర అని వస్తాయి. దీంట్లో ఈ సెకండ్ను కూడా మళ్ళీ డివైడ్ చేస్తారన్నమాట వీటిని. కాబట్టి అంత గ్యాప్ కూడా ఉండదు. నీ మనస్సులో నుంచి ఆ భావన కలిగిందో లేదో, నేను నీ మనస్సులో నుంచి భావన వచ్చిన వెంటనే నేను వెనకాలనే రెడీగా ఉన్నాను. నేను దేనికి? నీ భావమును నెరవేర్చేదానికి. కాబట్టి నా దగ్గర ఏమీ లేట్ లేదని భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ మనస్సును నా పైన ఇప్పుడు ఆవేశం చెయ్యి, ఆవేశం చెయ్యి. ఎవడైతే నా పైన మనస్సును నిలిపి ఉన్నాడో వానిని ఇంకా లేటనే పని లేకుండా నేను వెంటనే ఉద్ధరిస్తాను అని భగవంతుడు చెప్పాడు. ఆచార్యులు వారు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. నన్ను ఉపాసించుటయందే ఏకాంతముగా లగ్నమయ్యున్న అట్టి భక్తులకు లేదా అట్టి భక్తులను, అంటే మీ ఏకాంతముగా లగ్నమై ఉన్న అట్టి భక్తులకు. ఏకాంతముగా లగ్నమై ఉన్న అంటే ఏంటి? వీడు అన్న ఏకాంతంగా ఉన్నాడు అని కాదు అక్కడ అర్థం. వీడి మనస్సు నా పైన లగ్నం అయిపోయింది. నా పైన లగ్నం అయిపోయిన తర్వాత ఇక్కడ ఏకాంతం అంటే ఒకటే, ఒకడే ఎవడు? ఈశ్వరుడు ఒకడే. ఈశ్వరుడు అంటే ఈ మాయా విశిష్ట స్వరూపమైన ఈశ్వరుడు. దాంట్లో మళ్ళా కృష్ణుడు, రాముడు, మళ్ళా గోవిందుడు, మళ్ళా జీసస్, లేకుంటే ఇంకా ఆయన చెప్పే వాళ్ళు చెప్పేటువంటి ప్రవక్తలు, లేదా ఇంకొక సిద్ధాంతంలో వాళ్ళు ఎవరు సిక్కులు చెప్పేటువంటి ఆ సిద్ధాంతము, ఇంకో ఇవంతా ఏమీ లేవు. అన్నీ నువ్వు ఏ సిద్ధాంతం అనేది తీసుకో, అన్ని సిద్ధాంతాలు ఇక్కడ వచ్చి కలిసిపోయినాయి. ఎక్కడ? మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుని ఎందుకు కలిసిపోయినాయి. నువ్వు ఏ సిద్ధాంతం అనేది అన్నీ దీంట్లో ఉండిపోయినాయి. కాబట్టి అలా అంత ఏకాగ్రమైనటువంటి, అంటే ఒక దాంట్లో నిలిచిపోయినటువంటి వాడు ఈశ్వరుడు నేను చక్కగా ఉద్ధరించువాడును అగుదును. అట్లాంటి వాళ్ళను దేని నుండి అన్నచో భగవానుడు చెప్పుచున్నాడు, మృత్యు సంసార సాగరము నుండి. మృత్యువుతో కూడి ఉన్న సంసారం అంటే సుఖ దుఃఖ జన్మ మరణముల ప్రవాహము మృత్యు సంసారము. సుఖ దుఃఖములతో కూడి ఉండేటువంటిదే ఇది మృత్యు సంసార సాగరం.
సుఖము దుఃఖము. ఇప్పుడు చూడండి, మీరు ఒకటి గమనించండి, మీ మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉందో, అంటే మీ మనస్సు బాహ్య విషయములను ఆలోచించడం మానేసి ఈశ్వరుడు ఎలా జరిపిస్తాడో జరిపించని, ఫలం ఏమిస్తాడో అది ఇవ్వని, నేను మాత్రం చేసేది చేస్తున్నాను అని ఎవడైతే చేస్తున్నాడో అప్పుడు వాడి మనస్సు ఏమవుతుందంటే శాంతమవుతుంది. కావాల్సింటే గమనించి చూడండి, మీరు ఫలము పైన ఆసక్తి ఎప్పుడు పెట్టుకొని ఉన్నారో ఆ ఫలము ఎలా వస్తుందో, ఏమవుతుందో, ఇది ఇట్లా జరుగుతుందేమో, అట్లా జరిగితే ఎట్లా, ఇట్లా జరిగితే ఎట్లా అని మీ మనస్సు కకావికలమైపోతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈశ్వరుని పైన భారం వేసేశారో, ఈశ్వరుని పైన భారం ఎప్పుడు వేశారో, వేసి మీ మనస్సుని సరే చూద్దాం ఈశ్వరుడు ఎలా జరిపిస్తే అలా మాట అనడం కాదు, మాట అనడం కాదు, ఈశ్వరుడు జరిపిస్తాడు, అది నా మంచికే అని నువ్వు ఉండి చూడు, ఉండి చూడు, నీ మనసుకు శాంతి ఎప్పుడు వస్తుంది తెలిసినా అప్పుడే వస్తుంది, అప్పుడే, ఆ క్షణమే. అందుకే చెప్తున్నాడు, మృత్యు సంసార సాగరము దాటుట కఠినమగుట వలన అది ఏ సముద్రము అంటే సముద్రము వంటిది, దాని నుండి ఆ భక్తులను నేను విలంబము లేకుండా ఉద్ధరించగలను. విలంబము లేకుండా అంటే ఎప్పుడు? శీఘ్రముగానే, వెంటనే. ఓ పృథాపుత్ర, విశ్వరూపుడనగు నాయందు ఆవేశితమైన అంటే ఏకాగ్రము చేయబడిన ప్రవేశపెట్టబడిన మనస్సు గల ఆ భక్తులను నేను ఆత్మజ్ఞానమును అనుగ్రహించి ఉద్ధరిస్తాను. చూడండి ఇక్కడ, ఆ భక్తులను నేను ఉద్ధరిస్తాను. ఉద్ధరిస్తానంటే అదే చెప్పానుగా, మృత్యువు నుంచి బయటపడాలంటే వాడికి ఏం కావాలి? నేను ఆత్మస్వరూపము, ఆత్మస్వరూపమే నేను అనేటువంటిది ఎప్పుడు వాడికి దృఢమవుతుందో అప్పుడే వాడు బయటపడతాడు. అందుకే ముందు ఆత్మస్వరూపం అంటే ఏందో తెలుసుకోవాలి. అందుకే ఇప్పుడు మనం ఆ ప్రాతస్మరామి స్తోత్రంలో కూడా అదే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎం నేతి నేతి వచనైర్ నిగమ అవోచుహు, దీంట్లో ఇంకా నేను దాన్ని ఎలా విచారణ చేయాలో చిన్నగా తీసుకుంటూ వస్తున్నాను అక్కడ. కాబట్టి చార్వాక వాదమును ఖండించినాం ఈరోజు. ఇంకా రేపు ఇంద్రియాత్మవాదం, తర్వాత ప్రాణాత్మవాదం, తర్వాత మానసికాత్మవాదం, తర్వాత విజ్ఞానాత్మవాదం, తర్వాత ఆనందమయం, వీటన్నింటిని కూడా ఖండించి శూన్యాత్మవాదం, వీటన్నింటినీ ఖండించి తర్వాత అంటే ఒక్కొక్క దాన్ని చెప్పాలి, ఇది ఆత్మ అవుతుందా కాదా, వాళ్ళు ఎంతవరకు చెప్తున్నారు అనే విషయాన్ని కూడా కొంతవరకు తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా దాన్ని తెలుసుకోవాలి. అంటే మే ఆత్మస్వరూపం అంటే ఏంటి, ఆత్మస్వరూపం అంటే ఏంటి అనేది ముందు మనం బాగా తెలుసుకోవాలి. తెలుసుకొని మన మనస్సు ముందు ఏంటంటే పర్ఫెక్ట్గా ఇది ఆత్మస్వరూపం, నాకు కావాల్సింది ఇది అని మనము ఎప్పుడైతే ఆ మార్గంని ఎంచుకొని కరెక్ట్గా పోతామో దానిని ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. దాన్ని ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. అదే చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ. తర్వాత 8వ శ్లోకం, మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. ఇది 6వ శ్లోకము సగుణోపాసనకు సంబంధించి పూర్తిగా చెప్పేసినట్లయింది. 4వ శ్లోకము 3-4 శ్లోకాల్లో ఏత్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్రగం అచింత్యంచ కూటస్థమచలం ధ్రువం అనేది నిర్గుణ నిరాకారోపాసన గురించి చెప్పారు. అతను ఎలా ఉంటాడనేది సన్నియమేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయ తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితరతః దాంట్లో చెప్పేశాడు. అటుకైపోయింది. అది చాలా కష్టమప్ప శరీర భావన కలిగి ఉండే వాళ్ళకని 5వ శ్లోకంలో చెప్పాడు. క్లేశోధిక తరస్తేషాం అవ్యక్త ఆసక్త చేతసాం అవ్యక్తాహి గతి దుఃఖం దేహవత్ భిరవాప్యతే. దేహవత్ దేహ భావన కలిగి ఉండే వాళ్ళకి ఇది చాలా కష్టం అని చెప్పాడు. అందుకని 6వ శ్లోకంలో ఏం చేశాడంటే సగుణోపాసన, సగుణ బ్రహ్మోపాసన. సగుణ బ్రహ్మోపాసన అన్నప్పుడు ఇంక ఇక్కడ నీకు రూపం అనేటువంటిది లేదు, అన్ని రూపములు ఈశ్వరుడే, ఈశ్వరుడు కానిదంటూ ఏమీ లేదు, అంతా ఉండేదంతా ఈశ్వరుడే. కాబట్టి ఒక్క సపరేట్గా ఇక్కడ ఒక విగ్రహాన్ని పెట్టుకొని ఆ విగ్రహాన్ని ఆరాధన చేస్తాననేదేం కాదు. ఇక్కడ ఆ విగ్రహాన్ని ఆరాధన చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే, ఈశ్వరుడు కానిదంటూ లేదు. సకల జీవులను ఇప్పుడు ఈశ్వరునిగానే చూస్తాడు, అంతా ఈశ్వరుడే ఈయన దృష్టిలో. ఆ ఈశ్వర భావనతో ఇప్పుడు ఉన్నాడు ఇతను. అది ఇక్కడ మనకు 6వ శ్లోకంలో సగుణ బ్రహ్మోపాసన చెప్పి దాని యొక్క ఫలితాన్ని 7వ శ్లోకంలో చెప్పి, ఆ 7వ శ్లోకంలో చెప్పినటువంటి దాన్ని కొంచెం 8వ శ్లోకం వివరించి, తర్వాత ఈ 9, 10, 11, 12 శ్లోకాలు అనేటువంటివి ఏమున్నాయో ఈ శ్లోకాలలో దీనినే, ఈ సగుణ బ్రహ్మోపాసననే వాడు మనస్సు చేత చాలా స్పష్టంగా చేయలేనటువంటి వాడికి కొన్ని హింట్స్ అన్నమాట. అంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాడు ఎలా ఆ మార్గంలోకి రావాలి అనేటువంటి దాన్ని భగవంతుడు ఇక్కడ మనకు చెప్తున్నాడు. సరే, 8వ శ్లోకం చూడండి. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ. చూడయా, బుద్ధి మామూలుగా ఏంటంటే రెండు విధానాలండి, రెండు విధానాలు. బుద్ధిని బుద్ధిలో నిశ్చయం చేసుకుని, మనస్సుతో వ్యవహారం చేయడం ఒకటి. లేదు నీకు బుద్ధిలో నిశ్చయం చేసుకునే సామర్థ్యం లేదు, అప్పుడేం చేయాలి తెలుసా? శరీరాన్ని మనస్సును తీసుకొని భగవంతుని దగ్గర పెట్టేయడం. పెట్టేస్తే అది క్రమంగా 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 బుద్ధి నిశ్చయానికి అక్కడ పరిస్థితులను ఈశ్వరుడు కల్పించి నీకు దాంట్లో మార్పులు తీసుకొచ్చి నీకు అది చేస్తాడు. సత్వగుణములోకి మనం ఉంటే పర్లేదు, సత్వగుణములో ఉండి సత్వగుణంలోనే మెయింటైన్ చేస్తే ఓకే పర్లేదు. ఒకవేళ నువ్వు సత్వగుణంలో లేవు, ఇప్పుడేం చేయాలి? నీ మనస్సుని, నీ శరీరాన్ని, నీ భావాలను అన్నింటిని సత్వగుణంలోకి తీసుకొని వచ్చేసి నువ్వు సత్వగుణంలో వచ్చి నిలబడిపోవాలి. అంటే చేసే పనులు, ఆలోచించే ఆలోచన విధానాలు, నీ భావము, ఇవన్నీ సత్వగుణంతో ముడిపడి ఉండాలి. అంటే ఏం చేయాలి ఇప్పుడు ఇక్కడ? రజోగుణ తమోగుణ ఆలోచనలను విడిచిపెట్టాలి, రజోగుణ తమోగుణ కార్యములను దూరం చేయాలి, రజోగుణ తమోగుణానికి సంబంధించినటువంటి భావములను కూడా హృదయముల నుంచి తొలగించుకోవాలి. చూడండి ఇది ఎట్లా ఉందో. ఇది రజోగుణ తమోగుణానికి సంబంధించినటువంటి అనేటువంటి అన్నీ ఇంకా మీరు వాటిని చూసుకోవాలి. వాటిని అన్నింటిని మనం చూసుకుంటూ కూర్చుంటే సరే, మీకు సింపుల్గా ఒకటి చెప్తానండి. శరీరము, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి. ఏమండి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనస్సు అనేటువంటిది సెంటర్లో ఉంటుంది, బుద్ధి ఈ పక్క ఉంటుంది, ఈ మనస్సుకు ఈ పక్క వచ్చేసి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శరీరం ఇవి ఉన్నాయి. ఈ మనస్సును ఏం చేస్తామంటే ఈ మనస్సుని జ్ఞానేంద్రియ కర్మేంద్రియాల వైపు నువ్వు పంపించినావు అని అనుకోండి, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాల వైపు నువ్వు పంపిస్తే నువ్వు రజోగుణంలోకి వెళ్ళినట్లు లెక్క. అదే మనస్సుని జ్ఞానేంద్రియ కర్మేంద్రియములతో కలిపి శరీరానికి సంబంధించిన భావాల్లోకి పంపిస్తే నువ్వు తమో గుణంలో ఉన్నట్లు లెక్క.
సరే, ఈ మనస్సుని జ్ఞానేంద్రియములతో సహా బుద్ధి మార్గం లేక కన్నా తీసుకొచ్చామని అనుకోండి, అది సత్వగుణం లేక వచ్చినట్లు లెక్క. మీకు సింపుల్గా నేను చెప్పాను ఇక్కడ. అంటే ఏంటి బుద్ధి అనేటువంటిది? ఏంటంటే బుద్ధి నిశ్చయాత్మకం, బుద్ధి విజ్ఞానానికి సంబంధించినటువంటిది. బుద్ధి విజ్ఞానం అనేటువంటిది నీకు వెంటనే అది నిర్ణయం చేయదు. అదేం చేస్తుందంటే ప్రవృత్తించ నివృత్తించ కార్య అకార్యే భయ అభయే బంధం మోక్షం చ యావేత్తి బుద్ధిస్స పార్థ సాత్వికి. ఆ బుద్ధి ఏం చేస్తుందంటే ఏమండి, ధర్మ అధర్మములు తెలియని వాడు ఎవ్వడు లేడు. అందరికీ ధర్మం తెలుసు, అందరికీ తెలుసు ధర్మం. మీకు తెలిసిన ధర్మాన్ని మీరు ఆచరిస్తే చాలు. ఎందుకంటే వేరే వాళ్ళను మీరు కంపారిజన్ చేసుకోవద్దు, వేరే వాళ్ళతో పనే లేదు. మీరు వాటిని తీసి వరగా పెట్టండి. మీకు వేరే వాళ్ళు కావాలన్నా ఈశ్వరుడు కావాలన్నా ఒక్కటే. ఈ ఈ దీని గురించే ఉపనిషత్తు ఏమనిందంటే సంశయే సమనుప్రాప్తే. అంటే ఏడు వీళ్ళు అట్లంటున్నారు, వాళ్ళు అట్లంటున్నారు, నేను వీళ్ళ నమ్మేదా వాళ్ళ నమ్మేదా ఇది అనేటువంటి డౌట్ వచ్చిందని అనుకో, నువ్వు వీళ్ళని నమ్మొద్దు, వాళ్ళని నమ్మొద్దు, భగవంతుని నమ్ము అంతే. భగవంతుని నమ్ముట అంటే మీ భగవంతుడు ఇది చెప్పినాడు, నేను భగవంతుడు చెప్పినట్లు నేను ఉంటాను అని ఉండు అంతే. అంటే భగవంతుడు చెప్పినట్లుగా ఉండుటానంటే నువ్వు భగవంతుడు చెప్పిన దాన్ని తెలుసుకొని అలా ఉండడం, అదే బుద్ధి. కాబట్టి బుద్ధి మార్గంలో వీడు తీసుకొని వస్తే అది సత్వగుణంలోకి వెళుతుంది. లేదు వీడికి ఆల్రెడీ బుద్ధి ఆ వివేకం ఉంటే ఆ బుద్ధి వివేకములో ప్రకారంగా ఉండుటం అంతే. వేరే వాళ్ళకి నువ్వు చెప్పాల్సిన పనిలా, వేరే వాళ్ళకి చెప్పాల్సిన పనిలా, వేరే వాళ్ళను మెప్పించాల్సిన పనిలా, ఇంకొక దానికోసం మనం చేయాల్సిన పనిలా. ఈశ్వరుడు ఉన్నాడు, ఈశ్వరుడు చెప్పినాడు, నేను చేస్తున్నాను అంతే. ఆడ ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటువంటిది వద్దు నీకు. నీకు దాంట్లో డౌట్ వచ్చింది, ఆ ఈశ్వరుడు చెప్పినటువంటి తత్వాన్ని సక్రమమైనటువంటి అంటే మీ సద్గురువులను ఆశ్రయించి నీకేమైనా డౌట్ వస్తే వాళ్ళని అడిగి కరెక్ట్గా కనుక్కో, కనుక్కొని నువ్వు ఖచ్చితంగా ఆ మార్గంలో నువ్వు ప్రయాణం చేయి. అది చెప్తున్నాడు అనమాట ఇక్కడ. అలా చేస్తే నువ్వు సత్వగుణంలోకి వచ్చేస్తావు, నువ్వు సత్వగుణంలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తావు. నీకే వివేకం ఉంటే నువ్వు ఆల్రెడీ ఆ సత్వగుణాన్ని మెయింటైన్ చేయి. వివేకం ఏమండి, వివేకం లేనిది ఎవరికండి? ధర్మం ఏంది, అధర్మం ఏంది మీరు కావాల్సింటే చూసుకోండి. మీకు తెలిసిన ధర్మాన్ని మీరు ఖచ్చితంగా ఆచరిస్తే చాలు, అదే మిమ్మల్ని తీసుకొస్తుంది, అదే మిమ్మల్ని డైవర్ట్ చేసుకుంటూ వచ్చేస్తుంది.
కాబట్టి ధర్మాచరణ మొదట చేయండి. చేస్తే ఆటోమేటిక్గా మనం మార్పు వచ్చేస్తుంది. అందుకే ఇక్కడ భగవంతుడు ఏమంటున్నాడు, మయ్యేవ మన ఆధత్స్వ. ఆధత్స్వ అంటే ఉంచుట, తీసుకొని వచ్చి అక్కడ పెట్టుట. ఇప్పుడు పేపర్ వెయిట్ ఉంటుంది చూడండి, పేపర్ వెయిట్ ఏం చేస్తాం మనం? పేపర్ వెయిట్ ఆడ పెట్టేస్తాం. అక్కడ ఏడ పెడతాము? పేపర్ మీద పెడతాం. పేపర్ వెయిట్ని పేపర్ పైన ఎందుకు పెట్టినాం? పేపర్ లేవకుండా ఉండేదానికి. నువ్వు పేపర్ వెయిట్ పెడితే ఇంక పేపర్ లేస్తుంది అది అక్కడి నుంచి? అది లేవదు. ఏ విధంగా అయితే పేపర్ వెయిట్ని నువ్వు ఖచ్చితంగా అక్కడ పెట్టినావో ఆ విధముగా నీ మనస్సును తీసుకొచ్చి నాయందు పెట్టుము. భగవంతుడు అదే చెప్తున్నాడు, మయ్యేవ మన ఆధత్స్వ, మనస్సును నాయందు ఉంచుము. మనస్సును ఉంచిన తర్వాత మయి బుద్ధిం నివేశయ. మయి బుద్ధిని కూడా నువ్వేం చేయాలి మళ్ళీ తర్వాత? మనస్సు మొదట ఇప్పుడు ఒకటి చూడండి, ధర్మము అధర్మము అందరికీ తెలుసు అండి. ధర్మము అధర్మం అందరికీ తెలుసు. బుద్ధిలో కరెక్ట్గానే ఉంది, ఆచరణలో లేదు. అందుకనే భగవంతుడు ఏమంటున్నాడు, ఆచరణ చేసేటువంటిది మనస్సు, మనస్సు అహంకారం. ఈ మనస్సుని అందుకని భగవంతుడు ఏమంటున్నాడంటే ముందు మనస్సును తీసుకొచ్చి నా ముందు పెట్టు, మనస్సును నా పైన పెట్టు. నా పైన పెట్టు అంటే నువ్వు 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 సగుణ సాకారమన్నా పట్టుకో, లేదా సగుణ బ్రహ్మనన్నా పట్టుకో. అంటే మీ ఒక రూపాన్ని పట్టుకుంటావా, పట్టుకో పర్లేదు. అంటే నీ మనస్సుని ఒక ఇష్టదైవమైనటువంటి రాముని మీద పెట్టాలనుకున్నావు, రాముని మీద పెట్టు. అంటే ఇంక ఇప్పుడు నీకేంటంటే ఈ విశ్వమంతా రాముడే, ఇంక నీకు ఇంకా రాముడు కానిది ఇంకొకటి లేదు. లేదు కృష్ణుడు, ఈ విశ్వమంతా కృష్ణుడే ఒకటే. నువ్వు ఇంక వేరే అయ్యప్ప స్వామిని చూసినావు అనుకో, అయ్యప్ప స్వామి కూడా రాముడే, వెంకటేశ్వర స్వామి ఆయన కూడా రాముడే, శివుడు కూడా రాముడే, నువ్వు ఇంకా అమ్మవారు కూడా రాముడే. ఇంక క్వశ్చనే లేదు దాంట్లో. నువ్వు ఏ ఇష్టదైవమును పట్టుకున్నావో ఆ ఇష్టదైవమే అంతటా ఉన్నదని చెప్పి భావించి ఆ ఇష్టదైవమునందు దృఢము చేసుకుని నీ మనసును తరబెట్టు. నువ్వు చేయాల్సినటువంటి నిత్య నైమిత్తిక కార్యక్రమములను చేస్తూ సక్రమంగా నువ్వు ఈశ్వరుని పైన భారం వేసేయి, ఇంకా వేసేయి. నువ్వు చేయాల్సినవి ఇంకేంటివైతే వస్తున్నాయో, నీకు ఎదురయ్యేటువంటివి ఎన్నెన్నో ఉంటాయి ఈ ప్రకృతిలో. నీ కర్మ వశానుసారంగా నీకు ఎన్నెన్నో ఎదురవుతూ ఉంటాయి. ఏమైనా ఎదురుగానిలేండి. ఏమండి ఇదంతా ఎవరికి చెప్తున్నాము? లోకంలో ఉండేటువంటి వాడికి చెప్పట్లే మనం. లోకంలో ఉండేటువంటి వాడికి చెప్తే వాడికి లోక వ్యవహారాలు అవసరం. ఇక్కడెవరికి? ఇక్కడ ఈశ్వరుడు కావాలనుకునే వాడికి మనం చెప్తున్నాం ఇక్కడ, అంతేగాని అందరికీ మనమేం అందరికీ దండర వేయట్లేదు. వాళ్ళు అట్లా ఉండట్లేదే, వీళ్ళు అట్లా ఉండట్లేదే, నేను ఎందుకు ఉండాలి, అట్లా కంపారిజన్ వద్దు ఇక్కడ. అట్లా కంపారిజన్ చేసుకుంటే నీకు శాస్త్రం అర్థం కాదు. అవన్నీ తీసి వరకబెట్టు. నాకు ఈశ్వరుడు, ఈశ్వరునికి నాకు మధ్యలో సంబంధం, మధ్యలో గురువు ఉన్నాడు కదా, గురువు కూడా ఏంటి మధ్యలో? గురువు నాకు డైరెక్షన్ చూపించేటంత వరకే. గురువు జస్ట్ డైరెక్షన్ ఇస్తాడు అంతేగాని గురువుది ఇక్కడ ఏమీ పాత్ర పెద్దగా ఏమీ లేదు. నువ్వు గురువుని ఆశ్రయించి ఎలా వెళ్ళాలి, ఏం చేయాలనేటువంటిది తెలుసుకోవాల్సింది నువ్వే. గురువు ఏం చేస్తాడు? గురువు నీకు వీటన్నింటినీ నువ్వు ఆశ్రయించే దానిని బట్టి నీకు గురువు డైరెక్షన్ ఇస్తాడు. అంతేగాని గురువు ఏం కూర్చొని నిన్ను కూర్చొని పెట్టుకొని నువ్వు ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని ఏం చెప్పడు. వీళ్ళు అంటూ ఉంటారు కొంతమంది, నన్ను ఏం చేయమంటారో చెప్పండి అది నేను చేస్తాను, నన్ను ఏం చెప్పమంటారో చెప్పండి అది నేను చేస్తాను. నిన్ను చేయమని నేను చెప్పేదానికి నేనెవరు? నిన్నెందుకు నేను చేయమని చెప్తాను? స్వామి ఇప్పుడు మనము అగరమాశ్రమానికి పోవాలి. అగరమాశ్రమానికి ఎప్పుడు పోదామో చెప్పండి. అగరమాశ్రమానికి పోయేదానికి నేనేం చెప్పేది? ఎవరు చెప్పాలి? నేను కాదు చెప్పాల్సింది. పోవాలని ఎవరు అనుకుంటున్నారు?